ఒంగోలు పార్లమెంటు మాజీ సభ్యురాలు మాగుంట పార్వతమ్మ మృతికి సంతాపంగా రామనగర్లోని మాగుంట కార్యాలయంలో ఆమె చిత్రపటం వద్ద మాగుంట కుటుంబ సభ్యులు, జనసేన నాయకులు, అభిమానులు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. మాగుంట పార్వతమ్మ ప్రజాసేవతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయారని నాయకులు కొనియాడారు.
జోహార్ మాగుంట పార్వతమ్మ గారు, జోహార్.
మాగుంట సుబ్బరామిరెడ్డి మరణానంతరం రాజకీయాల్లోకి వచ్చిన పార్వతమ్మ ఆయన ఆశయాలు కొనసాగించి ఎంపీ, ఎమ్మెల్యేగా ప్రజలకు అందించిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ అయినబత్తిన ఘనశ్యాం, తాతా ప్రసాద్, కుప్ప రంగనాయకులు, బెల్లం సత్యనారాయణ, కండే శ్రీనివాసులు, కుమారస్వామి, కార్పొరేటర్ మలకా రమేష్, బొద్దులూరి నరసింహులు, రామారావు, గాంధీ స్కూల్ శ్రీనివాసరెడ్డి, స్వర్ణ శ్రీహరి, మేడది రవి, రాము, జజ్జర బాలకోటయ్య, మల్లవరపు కృష్ణారెడ్డి, ముజీబ్ కుమార్, ఆత్మకూరి బ్రహ్మయ్య, ఆళ్ల శ్రీనివాసరెడ్డి, నాజీర్, పలువురు మాగుంట అభిమానులు పాల్గొన్నారు.
చిన్న వాయిస్ తీసుకో.
అరటిపళ్ళు తీసేసాను. అరటిపళ్ళు తీసేసాను.
పెద్దలు గౌరవనీయులు మన మాగుంట సుబ్బరామిరెడ్డి గారి యొక్క సతీమణి, మనందరం అమ్మ అని పిలుచుకునే పార్వతమ్మ గారు ఈరోజు ఉదయం అపోలో హాస్పిటల్లో మరణించడం జరిగింది. ఆమెకి ఈ జిల్లాలో అందరూ తల్లిగా, పార్వతమ్మ అమ్మగా, ఒక మాగుంట కుటుంబంలో ఒక అమ్మని కోల్పోయినట్టే మేమందరం భావిస్తున్నాం. ఇక్కడ రాజకీయ పరిచయాలే కాకుండా అన్ని రకాలుగా మంచి సంక్షేమ కార్యక్రమాలు ఆమెకు సంబంధించి అప్పుడు పుట్టపర్తిలో హార్ట్ సర్జరీలకు కానీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారికి తోడుగా ఉండి, అట్లానే ఆమె మన పార్లమెంట్ సభ్యురాలు అయిన తర్వాత తదనంతరం మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా ఉండాలని ఆమె ప్రపోజల్ చేసి, ఎందుకంటే సుబ్బరామిరెడ్డి గారి ఆశయాలన్నీ కొనసాగించేది మాగుంట శ్రీనివాసరెడ్డి గారే వల్ల వద్ది అని ఆమె ఇక్కడ ఎంపీ గారి నుంచి తప్పించుకొని మన శ్రీనివాసరెడ్డి గారికి ఇవ్వటం జరిగింది. ఒక మాగుంట కుటుంబానికి అమ్మలాంటి పార్వతమ్మ గారు లేకపోవటం ఆ లోటు ఎవరు తీర్చలేనిది. వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇచ్చి ఆమె ఆత్మ శాంతించి భగవంతుడు అన్ని రకాలుగా మంచి చేయాలని, సీనన్న ఇంకా మనోధైర్యంతో ముందుకు పోవాలని మన మాగుంట అభిమానమైన మేమందరం ఆశిస్తున్నాం. మరోసారి ఆమెని స్మరించుకుంటూ మాగుంట పార్వతమ్మ అమరహే, అమరహే మాగుంట పార్వతమ్మ, అమరహే మాగుంట పార్వతమ్మ, అమరహే మాగుంట పార్వతమ్మ.
మాజీ పార్లమెంట్ సభ్యురాలు మరియు మాజీ శాసనసభ్యురాలైన శ్రీ మాగుంట పార్వతమ్మ గారు ఉదయం 6 గంటల చిల్లరకి పరమపదించడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, మాగుంట కుటుంబం అనే కుటుంబం ప్రజల్లో మమేకమై ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ మాగుంట చారిటబుల్ ట్రస్ట్ నుంచి విద్యా విధానంలో కానివ్వండి, మంచినీటి సౌకర్యాల విధానంలో కానివ్వండి, మౌలిక సదుపాయాలు ఎన్నెన్నో ఏర్పాటు చేయడంలో ప్రకాశం జిల్లా ముఖ్యంగా అభివృద్ధి కావటంలో వారి పాత్రని తమ వంతు పాత్ర పోషించడం జరిగింది. మాగుంట శ్రీనివాసరెడ్డి గారి వదిన గారైన శ్రీ మాగుంట పార్వతమ్మ గారు మా అందరికీ మేము ఎన్నోసార్లు, ఎందుకంటే మేము ఎక్కడికైనా ఢిల్లీ పోయినా కానీ, నెల్లూరు పోయినా కానీ, హైదరాబాద్ పోయినా కానీ తను దగ్గరుండి మా అందరికీ భోజనం వడ్డించిన వ్యక్తి ఆమె. ఎందుకంటే ఒక పార్లమెంట్ సభ్యురాలుగా ఉండి తను దగ్గరుండి మమ్మల్ని అందరినీ కూడా ఎంతో ప్రేమగా ఆదరించి భోజనం తినేటప్పుడు కానివ్వండి, అదే మేము ఏదైనా పని మీద పోయినప్పుడు ఆప్యాయతగా పలకరించే వ్యక్తి శ్రీ మాగుంట పార్వతమ్మ గారు. అటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేరనే దానికి చాలా బాధగా ఉంది. భగవంతుడు ఆమెకి ఆమె సుఖ ప్రాప్తి పొందాలని, అదేవిధంగా ఆమె ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటూ ఆమె యొక్క సేవలను కొనసాగిస్తున్న శ్రీనివాసరెడ్డి గారికి అందరూ కూడా మాగుంట అభిమానులందరూ కూడా చేదోడు వాదోడుగా ఉంది. అందరూ వారికి అండగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి పార్వతమ్మ గారి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ.
దాదాపుగా 3-4 దశాబ్దాల క్రితం మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఒంగోలు ప్రజల తాగునీటి ఎద్దడిని ఎదుర్కొనే విధంగా అపర భగీరథుడు మంచిలు తీసుకొచ్చి ట్యాంకుల ద్వారా పోసి ఒంగోలు దాహార్తి తీర్చిన, ప్రజల దాహార్తి తీర్చిన ఏకైక నాయకుడు ఎవరంటే ఆయన సుబ్బరామిరెడ్డి గారు. ఆయన ఆశయాలని పుణికిపుచ్చుకొని ఆ రోజు ఆయన చనిపోయిన తర్వాత కూడా పార్వతమ్మ గారు కూడా గెలవటం, అదేవిధంగా మన జిల్లాకు తోడ్పాటు అందించటం ఇవాళ చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఆ ఆశయాన్ని కొనసాగిస్తూ మన ఇవాళ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా జిల్లా ప్రజలను ఆ అవసరాలను తీర్చే విధంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఇవాళ ఆమె చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆమెకు ఆత్మ చేకూరాలని కోరుకుంటూ అమర్ రహే మాగుంట పార్వతమ్మ.